అనారోగ్యంతో బాధపడే వారికి ఆపన్న హస్తం ముఖ్యమంత్రి సహాయ నిధి అని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల పేర్కొన్నారు. ఇక గిద్దలూరులో ఆయన అరవై మూడు మంది లబ్ధిదారులకు CMRF చెక్కులను పంపిణీ చేశారు. బాధితులకు ప్రభుత్వం ఎప్పుడూ భరోసా కల్పిస్తుందని అన్నారు.
మొన్నటికి మొంథా తుఫాన్ని మర్చిపోకముందే మరలా దిత్వా తుఫాన్ అనేటువంటిది కూడా చెన్నైకి రెండు వందల యాభై కిలోమీటర్లు, చెన్నై దక్షిణ కోస్తా అంటే మనకి నెల్లూరు, ప్రకాశంకి చెన్నైకి మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఈరోజు సాయంత్రం కానీ ఈరోజు తెల్లవారుజామున కానీ తీరం దాటే అవకాశం ఉందని చెప్పారు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క సూచనల మేరకు జిల్లా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం, అలాగే గిద్దలూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని కూడా మేము అప్రమత్తం చేశాం. ప్రజలకు నేను ఒకటే చెప్తున్నాను, తుఫాన్ అనేటువంటిది మనకు భారీ వర్షాలు పడేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తా ఉన్నారు కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఎటువంటి దానికి కూడా మీరు భయపడవలసిన అవసరం లేదు. ఎటువంటి ఉపద్రవం వచ్చినా కూడా మీకు వెన్నంటి ఉంటాం. అర్ధరాత్రులు వచ్చినా కూడా శాసనసభ్యుడిగా నేనే కాదు, అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమై ఈ యొక్క దీన్ని ఎదుర్కొనేదానికి సంసిద్ధంగా ఉందని తెలియజేస్తూ, ప్రజలు ఈ తుఫాను యొక్క హెచ్చరికల్ని మీరు దృష్టిలో పెట్టుకుని జాగ్రత్తగా ఉండవలసిందిగా గిద్దలూరు నియోజకవర్గ ప్రజలందరినీ నేను కోరుతా ఉన్నాను. నేను.